Welcome competitive aspirants, welcome to Ravi's GK channel. చాలా మంచి కరెంట్ అఫైర్స్ని మీకు అందించడంలో చాలా ముందుగా ఉండటం జరుగుతూ ఉంది. ఏపీపీఎస్సి గ్రూప్స్ ఎగ్జామినేషన్స్ కావచ్చు, తెలంగాణ గ్రూప్స్ ఎగ్జామినేషన్స్కి కావచ్చు, ఇతర అన్ని రకాల పోటీ పరీక్షలకి ఉపయోగపడేలా దీన్ని మనం డిస్కస్ చేసుకుంటున్నాం. ఇప్పుడు ఈ వీడియోలో science and technology point of వ్యూలో చాలా ముఖ్యమైనటువంటిది, చాలా ఇంపార్టెంట్ అయినటువంటిది, ఖచ్చితంగా ప్రశ్న వచ్చే అవకాశం ఉన్నటువంటి ఒక అద్భుతమైనటువంటి టాపిక్. ఇందులో చాలా సబ్ టాపిక్స్ కూడా ఉన్నాయి, వీటిని మనం డిస్కస్ చేద్దాం. అలాగే వీటికి సంబంధించిన తెలుగు మీడియం పీడిఎఫ్ మన Ravi's GK Telegram గ్రూప్లో అవైలబుల్గా ఉంటుంది. ఖచ్చితంగా ఈ వీడియోని చూసి దాన్ని చదవడం అయితే చేయండి. అయితే ఇవి 6 పేజీలు కలిగినటువంటి ఒక సైన్స్ అండ్ టెక్నాలజీ ఇష్యూస్. మొత్తం గూగుల్ అనేటువంటి ఒక సంస్థకి చెందినటువంటి కీలకమైనటువంటి ప్రాజెక్ట్స్. అయితే 2024 మే 24వ తేదీ, 20, 22 ఆ తేదీల్లో మనకి ఈనాడులో కొంత ఈ ప్రాజెక్ట్స్లో భాగంగా కొన్ని ప్రాజెక్ట్స్ని ప్రొవైడ్ చేయడం జరిగింది. అవి కాకుండా మరికొన్ని ప్రాజెక్ట్స్ని కూడా గూగుల్ అనౌన్స్ చేసింది. ఆ అనౌన్స్ చేసిన ఆ గూగుల్ ప్రాజెక్ట్స్ని ఇప్పుడు మనం చూద్దాం. దానికంటే ముందు మన Ravi's GK ఛానల్ని షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్, కామెంట్ తప్పకుండా చేయండి. రైట్, ఆలస్యం చేయకుండా ఇప్పుడు మనం వెళ్ళిపోదాం. కృత్రిమ మేధ, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనేటువంటి ఒక పదం ఈ మధ్య కాలంలో మనకి చాలా ఎక్కువగా వినిపిస్తూ ఉంది. ఇది భవిష్యత్తులో మరింతగా అడ్వాన్స్డ్ స్టేజ్కు వెళ్ళి మరింతగా దూసుకుపోయే అవకాశం ఉంది. అందులో భాగంగా ఈ గూగుల్ లాంచ్ చేసినటువంటి తన యాన్యువల్ డెవలపర్స్ మీటింగ్, ప్రతి సంవత్సరం కూడా వార్షిక సమావేశాలని, అవి ఏమేమి కొత్తగా అభివృద్ధి చేసింది, ఏమేమి కొత్తగా అభివృద్ధి చేయబోతుంది అనేటువంటి అంశాలపైన ప్రతి సంవత్సరం మే ఆర్ జూన్ నెలల్లో 2008 నుంచి ఈ సమావేశాలని గూగుల్ కాలిఫోర్నియా, అమెరికాలోని కాలిఫోర్నియాలో నిర్వహించుకోవడం జరుగుతుంది. అయితే ఈ సంవత్సరం మే 13, 2024న ఈ సమావేశాలని నిర్వహించడం జరిగింది కాలిఫోర్నియా.
అందులో కొన్ని సక్సెస్ఫుల్ ప్రాజెక్ట్స్ని లాంచ్ చేసి భవిష్యత్తులో యూజర్స్కి అందుబాటులోకి తీసుకురాబోతున్నట్లుగా ప్రకటించడం జరిగింది. వాటికి సంబంధించినటువంటి అంశాలను ఇప్పుడు మనం చూద్దాం. గూగుల్ ప్రాజెక్టులు, ఇది పెద్ద వీడియో అయితే మనకి రెండుగా చూద్దాము. ప్రస్తుతానికైతే ఈ వీడియోని చాలా ముఖ్యంగా తీసుకోవాలి. అందులో ఒకటవది star line project. Star line project ఇట్లాంటి వాటినే మనకి ఎక్కువగా ప్రశ్నలు అడిగే అవకాశం ఉంది. ఏమిటి ఈ స్టార్ లైన్ ప్రాజెక్టు? ఎవరు ఎప్పుడు దీన్ని ప్రకటించారు? దీనిలో కీలకమైన ముఖ్యాంశాలు ఏమిటి అన్నది చూద్దాం. ఈ స్టార్ లైన్ ప్రాజెక్టుని ఎవరు ప్రకటించారు అంటే గూగుల్ అనేటువంటి ఒక సెర్చ్ ఇంజిన్, అమెరికాలో ప్రధాన కార్యాలయం కలిగి ఉన్నటువంటి ఈ గూగుల్ అనే సంస్థ ఈ స్టార్ లైన్ అనేటువంటి ప్రాజెక్టుని ప్రారంభించింది. ఈ star line project 3D video calling booth గా ఉపయోగపడుతుంది. చాలా బాగా గుర్తుపెట్టుకోండి, ఇది 3D video calling booth అంటే ఇప్పటి వరకు మనం గూగుల్ మీట్లో కావచ్చు, జూమ్ కాన్ఫరెన్సెస్ని అటెండ్ అయి ఉండొచ్చు. అది ఓన్లీ 2 డైమెన్షనల్ మాత్రమే. కానీ ఇది 3D video calling system. ఇది ఒక అధునాతనమైనటువంటి హార్డ్వేరు సాఫ్ట్వేరుల కలయికతో తయారు చేయబడుతున్న ఒక project. Computer vision, machine learning, spatial audio, real time compression అనేటువంటి పరిజ్ఞానాలని ఉపయోగించి ఈ స్టార్ లైన్ ప్రాజెక్టుని 3D video calling బూత్గా గూగుల్ రూపొందించడం జరుగుతుంది. ఇందులో ఒక టీవీ సైజులో ఒక 32 ఇంచెస్ 43 ఇంచెస్ ఆ టీవీ సైజులో ఒక డిస్ప్లే ఉంటుంది. ఆ డిస్ప్లేకి ముందు కూర్చొని అవతలి వ్యక్తిని చూస్తూ డైరెక్ట్గా మాట్లాడవచ్చు. అంటే జూమ్ వంటి టూల్స్లో ఇప్పటికే మనం మాట్లాడుతున్నాం కాదని మనం అనుకోవచ్చు, కానీ స్టార్ లైన్ డిస్ప్లే తీరు టూ డిఫరెంట్, అది వేరుగా ఉంటుంది. ఇది వారు మాట్లాడుతున్న ప్రదేశం, వారు మాట్లాడుతున్న శబ్దము, వారు సృష్టించేటువంటి మొత్తం విజన్ ఫీల్డ్తో కూడుకున్నటువంటిది. కాబట్టి రికార్డ్ అయిన ఆ ఇమేజ్ని వివిధ కోణాలలో ప్రసరింపజేస్తుంది.
వివిధ కోణాలలో ప్రసరింప చేయడం ద్వారా 3D video project మనకి మన కళ్ళ ముందు ఉంటుంది. అవతలి వ్యక్తి ఈ స్టార్ లైన్ అనేటువంటి ఈ టీవీ డిస్ప్లేకి కుడివైపు, ఎడమవైపు, పైన, కిందన రెండేసి చొప్పున 6 కెమెరాలు ఇందులో ఉంటాయి. 6 కెమెరాలు చాలా ముఖ్యమైనది. ఈ 6 కెమెరాలు మనకి శరీరం, అవతల వ్యక్తి మాట్లాడుతున్నటువంటి వ్యక్తి యొక్క శరీరం యొక్క స్థితి, ఆ శరీరం యొక్క కదలికలు, అలాగే ఎప్పటికప్పుడు వాటిని కళ్ళు అటు ఇటు తిప్పడం అనేటువంటి వాటిని ఎప్పటికప్పుడు పసిగడుతూ వేర్వేరు పొజిషన్లలో తీసిన చిత్రాలను ఈ కెమెరా జతలు ఒకే దృశ్యంగా మార్చి ఇలా 3D ఎఫెక్ట్ని సృష్టించి డైరెక్ట్గా ఆ మనిషే మన ముందు మాట్లాడుతున్నాడా అనేటువంటి ఒక అనుభూతిని కలిగిస్తాయి. అయితే దీంతో టీవీ తెర మీద మనకి ఒక ఫ్లాట్ విజన్ కాకుండా 3D vision మనకి కనిపించడం జరుగుతుంది. దీనికేమి అదనంగా హై స్పీడ్ నెట్వర్క్స్ ఏమీ అవసరం లేదు. ప్రజెంట్ ఏ 5G అయితే 5G, 4G అయితే 4G టెక్నాలజీతో మనం నెట్వర్క్ని, ఇంటర్నెట్ని వాడుతూ ఉన్నామో ఆ ఇంటర్నెట్ సంబంధించిన ఉంటే సరిపోతుంది. అయితే ఈ ప్రాజెక్ట్ని గూగుల్ 2021లో ప్రకటించడం జరిగింది. 2021లో. అయితే ఇది ఇప్పుడు 2025 నాటికి వినియోగదారులకి అందుబాటులోకి రానుంది. ఇది చాలా ఇంపార్టెంట్. 2025 నాటికి ఇది పూర్తిగా అందుబాటులోకి వస్తుంది. అయితే సాధారణంగా మనం చాలా బాగా గుర్తుపెట్టుకోవాల్సిన అంశం ఏమిటంటే, లేటెస్ట్గా 2024 మే 13వ తేదీన గూగుల్ అనేటువంటి ఈ సంస్థ ప్రారంభించిన స్టార్ లైన్ ప్రాజెక్టుకి ప్రముఖ చిప్ మేకర్ సాఫ్ట్వేర్ కంపెనీ అయినటువంటి హెచ్పితో ఒక భాగస్వామ్య ఒప్పందాన్ని చేసుకోవడం జరిగింది. హ్యూలెట్ ప్యాకర్డ్ మరియు గూగుల్ ఒక ఒప్పందాన్ని స్టార్ లైన్ ప్రాజెక్టుని తీసుకురావడం కోసం కుదుర్చుకోవడం జరిగింది. ఇది 2025 నాటికి ఈ 3D video calling booth Starline project అందుబాటులోకి రాబోతుంది. గూగుల్ లాంచ్ చేసినటువంటి రెండో అద్భుతమైనటువంటి ప్రాజెక్టు, చాలా ముఖ్యమైనటువంటి ప్రాజెక్ట్ అది ప్రాజెక్ట్ నవరస.
ప్రాజెక్ట్ నవరస చాలా ఇంపార్టెంట్. ఇది కూడా ఖచ్చితంగా మనకి ప్రశ్న అడగడానికి అవకాశం ఉన్నటువంటిదే ఇది కూడా. ఈ ప్రాజెక్ట్ నవరసాని ఎవరు తీసుకొచ్చారు అని అడిగితే దాని పేరు గూగుల్, ప్రముఖ సెర్చ్ ఇంజిన్ గూగుల్. ఈ గూగుల్ అనేటువంటిది తీసుకొచ్చినటువంటి ఈ ప్రాజెక్ట్ నవరస యొక్క ప్రధానమైన ఉద్దేశం ఏమిటంటే, 2024 ఫిబ్రవరి నెలలో గూగుల్ గెమ్మ are Gemma అనేటువంటి ఒక కృత్రిమ మేధ అంశాన్ని ఒకటి పరిచయం చేసింది. దానికి ఇలా రాస్తారు, GEMMA అంటారు. దీన్ని జెమ్మ అని చదవండి, గెమ్మ అని చదవండి, పర్వాలేదు. అయితే ఈ జెమ్మ అనేటువంటి ఈ ప్రాజెక్టు భారతదేశంలో 15 భారతీయ భాషలలో అందుబాటులోకి తీసుకురావడం కోసము, ఈ జెమ్మాని భారతీయ భాషలలోకి తీసుకురావడం కోసం తీసుకొచ్చినటువంటి ప్రాజెక్టు ప్రాజెక్టు నవరస. ఇది సాంస్కృతికంగా చాలా బాగా పాతుకుపోయే అవకాశం ఉంది భారతదేశంలో అని గూగుల్ ప్రకటించింది. అంటే దీని ద్వారా ప్రజలు, భారతదేశంలోని ప్రజలు 15 భాషలలో దాన్ని ఉపయోగించుకోవచ్చు. అంటే ఎలా అంటే, దీని ద్వారా ప్రజలు తమ మాతృభాషలో మాట్లాడవచ్చు మరియు అటువైపు నుంచి రెస్పాన్స్ని కూడా వారు మాతృభాషలోనే పొందవచ్చు. అయితే ఈ ప్రాజెక్టు నవరస అనేటువంటి దీనిని తెలుగు LLM labs ద్వారా అభివృద్ధి చేయబడడం జరిగింది. దీనిని అభివృద్ధి చేసింది ఎవరు అంటే తెలుగు LLM labs. చాలా ముఖ్యమైనటువంటి అంశం ఇది. LLM అంటే లార్జ్ లాంగ్వేజ్ మోడల్స్ అంటారు. LLM అంటే large language models. Most important this one, definite గా ప్రశ్న రావడానికి ఎక్కువ ఛాన్సెస్ ఉన్నాయి. ఈ తెలుగు LLM ల్యాబ్స్ ని రవితేజ దేశెట్టి, చాలా బాగా గుర్తుపెట్టుకోవాలి, రవితేజ దేశెట్టి అనేటువంటి ఒక వ్యక్తి, రామ్ శ్రీ గౌతమ్ గొల్లా అనేటువంటి వారు స్థాపించారు. రామ్ శ్రీ గౌతమ్ గొల్లాలు దీనిని ఈ తెలుగు LLM ల్యాబ్స్ని తయారు చేశారు. ఇప్పుడు మనం గూగుల్లో సెర్చ్ చేసాం, క్రోమ్లో సెర్చ్ చేసాం, మన తెలుగు భాషలో సెర్చ్ చేస్తే రెస్పాన్సెస్ కూడా తెలుగులోనే వస్తాయి. హిందీలో సెర్చ్ చేస్తే హిందీలో వస్తాయి. ఆ రకంగా ఈ జెమ్మా అనేటువంటి ఒక ప్లాట్ఫామ్ని గూగుల్ లాంచ్ చేసింది. దాన్ని ఇప్పుడు భారతదేశంలోని 15 భారతీయ భాషల్లోకి అందుబాటులోకి తీసుకురావడం జరిగింది. ఈ గెమ్మా అనేటువంటి ఒక ప్లాట్ఫామ్ గురించి ఇప్పుడు మనం డిస్కస్ చేద్దాం. ఈ గెమ్మా అనేటువంటిది ఇది ఎప్పుడు దీన్ని లాంచ్ చేసింది గూగుల్ అంటే 2024 ఫిబ్రవరి 21వ తేదీన ఈ గెమ్మా లేదా జెమ్మాని గూగుల్ లాంచ్ చేసింది. కృత్రిమ మేధని బాధ్యతాయుతంగా నిర్మించడంలో అభివృద్ధిదారులు అంటే డెవలపర్స్, పరిశోధకులు అంటే రీసెర్చర్స్, వాళ్ళకి అభివృద్ధిదారులకి పరిశోధకులకి సహకరించేందుకు గూగుల్ తన ఓపెన్ మోడల్ అనేటువంటి ఒక సోర్స్ని గెమ్మా పేరుతో విడుదల చేయడం జరిగింది. అయితే ఈ గెమ్మా అనేటువంటిది లాటిన్ భాషా పదము. ఈ గెమ్మా అనే పదాన్ని ఎక్కడి నుంచి తీసుకున్నారంటే లాటిన్ భాష నుంచి తీసుకున్నారు. దీనికి అర్థం ఏమిటంటే విలువైన రాయి. గెమ్మ అంటే విలువైన రాయి అనేటువంటి అర్థం వస్తుంది. అయితే ఈ గెమ్మ అనేటువంటిది చాలా ముఖ్యమైనటువంటిది. 2023 డిసెంబర్లో ఇదే గూగుల్ అనే సంస్థ జెమిని అనేటువంటి ఒక ప్లాట్ఫామ్ని లాంచ్ చేసింది. అది కూడా మన వీడియోస్లో ఉంది, మన ఛానల్లో జెమిని గురించి మొత్తం చేశాను నేను. Gemini Nano, Gemini Pro, Gemini Ultra అనే మూడు వేరియంట్లు తీసుకొచ్చింది. వాటిని అప్డేటెడ్ వెర్షన్స్ 1.5, జెమినీ ప్రో 1.5ను కూడా 2024 మే 13న మే 14న విడుదల చేయడం కూడా జరిగింది. ఇది కూడా చాలా ఇంపార్టెంట్. అయితే జెమినీ మోడల్ ఆధారంగా నిర్మితమైనటువంటి తేలికపాటి మోడల్స్ సమూహం ఈ గెమ్మ. దీనిని గూగుల్ డీప్ మైండ్ అనేటువంటి సంస్థ అభివృద్ధి చేయడం జరిగింది. చాలా ఇంపార్టెంట్. ఇది రెండు వెర్షన్స్ లో గెమ్మ అందుబాటులో ఉంది, Gemma 2B and Gemma 7B.
Gemma 2B and Gemma 7B అనేటువంటి రెండు వేరియంట్స్ లో ఇది దొరుకుతుంది. ఒకటేమో ప్రీ ట్రైన్డ్ వేరియంట్ అయితే రెండోది ఇన్స్ట్రక్షన్ ట్యూన్ వేరియంట్లలో దొరుకుతుంది. ప్రీ వేరియంట్ ఇది గెమ్మా 2B అనేది ప్రీ ట్రైన్డ్ వేరియంట్ అయితే ఇన్స్ట్రక్షన్ ట్యూన్ వేరియంట్ గెమ్మా 7Bలో దొరుకుతుంది. కాబట్టి ఇది చాలా ముఖ్యమైనటువంటి అంశం. ఇప్పుడు దీని తర్వాత మనకి మరొక కీలకమైనటువంటి ప్రాజెక్ట్ ఉంది మనకి గూగుల్ లాంచ్ చేసిన ప్రాజెక్టులలో. ఆ ప్రాజెక్ట్ని కూడా ఒక్కసారి మనం చూసేద్దాం. ఆ ప్రాజెక్ట్ ఏమిటంటే project Astra. Next one Google తీసుకొచ్చినటువంటి ప్రాజెక్టులలో నెక్స్ట్ ప్రాజెక్ట్ ప్రాజెక్ట్ అస్త్రా. ఈ ప్రాజెక్ట్ అస్త్రా అనే దానిని గూగుల్ ప్రకటించడం జరిగింది. ఇది అధునాతనమైనటువంటి యూనివర్సల్ ఏఐ అసిస్టెంట్, అధునాతనమైన యూనివర్సల్ ఏఐ అసిస్టెంట్, కృత్రిమ మేధతో పనిచేసే ఒక అద్భుతమైనటువంటి అసిస్టెంట్గా, సలహాదారుగా దీన్ని మనం చెప్పుకోవచ్చు ప్రాజెక్ట్ని. దీనిని గూగుల్ డీప్ మైండ్ అభివృద్ధి చేసింది. గూగుల్ డీప్ మైండ్ చాలా చాలా ఇంపార్టెంట్. గూగుల్ డీప్ మైండ్ అభివృద్ధి చేసింది. సంక్లిష్టమైన చురుకైన ప్రపంచాన్ని అర్థం చేసుకుంటూ స్పందిస్తూ రోజువారీ పనుల్లో ఒక మనిషికి లేదా ఒక కంపెనీకి రోజువారీ పనుల్లో చేదోడుగా నిలవడం కోసం తీసుకొచ్చినటువంటిదే ప్రాజెక్ట్ అస్త్రా, యూనివర్సల్ కృత్రిమ మేధ అసిస్టెంట్. జెమినీ 1.5 ప్రో మోడల్తో కూడిన ఇది వస్తువులని గుర్తించగలదు. చూడండి, వస్తువుల్ని ఈజీగా గుర్తించి ఆ వస్తువు ఏమిటో చెప్పగలదు. కోడ్లని విశ్లేషించడం, వస్తువుల జాడని తెలియజేయడం, మనం ఎక్కడున్నామో ఆ ప్లేస్ను కూడా తెలియజేయడం ఇది ఈజీగా చేయగలుగుతుంది. ఉదాహరణకి మనం ఫోన్లో ఒక వీడియో తీస్తున్నాం అనుకుందాం. ప్రత్యక్షంగా అందులో ఏమేమి కనిపిస్తున్నాయో మనం చెప్పమని అడిగాం. ఆ వీడియోలో ఏమేమి కనిపిస్తున్నాయో చెప్పంటే అది టకా టకా టకామని మనకి ఆన్సర్ని చెప్పగలదు. ఉదాహరణకి మనం ఏదైనా ఒక బొమ్మను గీస్తున్నాము, ఆ బొమ్మ సరైనగా పద్ధతిలో గీస్తున్నామా లేదా, పెర్ఫెక్ట్గా గీస్తున్నామా లేదో అన్నది కూడా చెప్పేయగలదు. అలాగే దీనికి ఒక బొమ్మని చూపించి ఆ బొమ్మని ఉదాహరిస్తూ ఒక కథని చెప్పు అంటే టకా టకా టకామని ఆ బొమ్మని చూసి కథ చెప్పగలదు. ఇది ప్రాజెక్ట్ అస్త్రా 2024 చివరలో రాబోతుంది. 2024 చివరలో అందుబాటులోకి రాబోతున్నట్లుగా AI assistant, universal AI assistant project అస్త్రాలో భాగంగా అందుబాటులోకి రాబోతుంది.